Hello hi friends, welcome to our channel. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? నేను చాలా అంటే చాలా చాలా బాగున్నాను. ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇంట్లో అందరూ బాగున్నారా? ఇంట్లో అందరిని అడిగానని చెప్పండి. టుడే వ్లాగ్ ఏంటంటే యాజ్ యూజువల్గా మొత్తం డే అంతా కూడా మీకైతే షేర్ చేయబోతున్నాను. అందరికీ ముందుగా హ్యాపీ సండే. ఇప్పుడైతే ఇంట్లో అయితే సండే స్పెషల్గా అయితే బిర్యానీ అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. మొత్తం అంతా కూడా మీకైతే చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఇంట్లో పిల్లలతో హడావడి ఎలా ఉంటుందో మొత్తం డే అంతా కూడా మీకైతే షేర్ చేస్తాను. ప్లీజ్ స్కిప్ చేయకుండా చూస్తుండండి, ఓకేనా ఫ్రెండ్స్? హలో గాయ్స్, కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇప్పుడైతే బిర్యానీ ప్రిపరేషన్ కోసం అయితే మొత్తం అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేస్తూ పక్కన అయితే పెట్టుకుంటున్నాను. ఆల్రెడీ బిర్యానీ ప్రిపేర్ చేయడం మొత్తం అందరికీ కూడా తెలిసిన విషయమే, ఇదేం కొత్త విషయం ఏం కాదు. అందుకని చెప్పేసి నేనైతే మొత్తం అంతా ఏమీ షేర్ చేయట్లేదు, జస్ట్ మీకు ఏదో సింపుల్గా అలా అయితే చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఇప్పుడైతే ఇదిగోండి కొత్తిమీర, carrot and potato, onions, chilli ఇవన్నీ కూడా కట్ చేసుకున్న పక్కన అయితే పెట్టుకుంటాను. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ప్రిపేర్ చేసుకుంటాను. అండ్ చికెన్ కర్రీకి సంబంధించిన అల్లం మసాలా కూడా ప్రిపేర్ చేసుకున్న పక్కన అయితే పెట్టుకుంటాను. మొత్తం అన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్న పక్కన అయితే పెట్టేసుకున్నాం అనుకోండి, మనం ఈజీగా అయితే కుకింగ్ అయితే స్టార్ట్ చేసేయచ్చు. సో అన్నీ కూడా నేనైతే ముందుగా ప్రిపేర్ చేసి పక్కన అయితే పెట్టేసుకుంటాను, సరేనా ఫ్రెండ్స్? బిర్యానీలో కావాల్సిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇదిగోండి ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి paste ready. And next chicken కర్రీలోకి ఇదిగోండి మసాలా కూడా ప్రిపేర్ చేసుకున్నాను. మొత్తం ఇలాచి అండ్ జీలకర్ర, వెల్లుల్లి మొత్తం అన్నీ కలిపి ఇంకా ఉంటాయి కదా మసాలా దినుసులు అన్నీ కూడా వేసుకొని ఇదిగోండి మిక్సీ అయితే పట్టుకున్నాను. ఇది వచ్చేసి చికెన్ కర్రీలో ప్రిపేర్ చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేసి పక్కన కూడా పెట్టాను, అవి కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇప్పుడైతే పుదీనా అయితే తీస్తున్నాను. ఇది కూడా మంచిగా క్లీన్ చేసుకుని ఒక పక్కన అయితే పెట్టుకుంటాను. బయట అయితే పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. దిహాన్ కూడా అయితే మెలకుగానే ఉన్నాడు, పడుకోలేదు. మొత్తం అందరూ కలిసి బయట అయితే ఆడుకుంటున్నారు. ఇంకేం ఫ్రెండ్స్ విశేషాలు? వెజిటేబుల్స్ చూపిస్తాను కదా చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, బిర్యానీకి కావాల్సిన కూరగాయలన్నీ కూడా కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఆనియన్స్, క్యారెట్ అండ్ పొటాటో, కొత్తిమీర అండ్ పుదీనా, కరివేపాకు, చిల్లీ మొత్తం అన్ని కూడా ప్రిపేర్ చేసుకున్నాను. మొత్తం అన్ని కూడా రెడీగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడైతే ఈజీగా అయితే ప్రిపేర్ చేసేస్తాను. మీకైతే మొత్తం ప్రాసెస్ అంతా కూడా చూపించాను ఫ్రెండ్స్, ఎందుకంటే అందరికీ యాజ్యువల్గా తెలిసిన విషయమే. సో మీకైతే మొత్తం అంతా కూడా చూపించకుండా సింపుల్గా అయితే చూపిస్తాను, సరేనా ఫ్రెండ్స్? ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం. హాయ్ ఈరోజు ఏంటి ఇంట్లో స్పెషల్?
హాయ్. బిర్యానీ ఇష్టమే.
నీకు బిర్యానీ అంటే ఇష్టమేనా? ఓకే, బయట ఇంకా అందరూ ఏం చేస్తున్నారు, ఆడుతున్నారా? పద చూద్దాం.
పడిపోతా.
ఇలా కోసం కాల్సింది.
ఇది అమ్మ దగ్గర ఉన్నాయి, చూపించు చూపించు రమ్య వీడియో.
కర్రీకి అయితే ఇదిగోండి మసాలా అయితే ప్రిపేర్ అవుతుంది. ఓ పక్కన అయితే బిర్యానీకి అయితే వెజిటేబుల్స్ అయితే ఫ్రై అవుతున్నాయి. నేనైతే ఇంట్లోనే బిర్యానీకి సంబంధించిన బిర్యానీ మసాలా అయితే ప్రిపేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, అంటే ఒక ఫైవ్ డేస్ బ్యాక్ ఒకసారి అయితే బిర్యానీ అయితే ప్రిపేర్ చేశాను. ఇంట్లో అయితే ఇంకా బిర్యానీ మసాలా అయితే లేదు, అందుకని చెప్పేసి నేనైతే హోమ్ మేడ్ బిర్యానీ మసాలా అయితే ప్రిపేర్ చేశాను. చాలా సింపుల్గా మనకి ఉంటాయి కదా ఫ్రెండ్స్, బిర్యానీ ఆకు అండ్ ధనియాలు, ఎండుమిర్చి, ఇంకా మసాలా దినుసులు అన్నీ కూడా యాడ్ చేసి ఇదైతే ప్రిపేర్ చేశాను. ఇప్పుడైతే బిర్యానీలో అయితే మసాలా పౌడర్ని కూడా యాడ్ చేస్తాను. ఇదైతే బిర్యానీ మసాలా పౌడర్. ఇది బిర్యానీకి అయితే వెజిటేబుల్స్ బాగా రోస్ట్గా అయితే ఫ్రై అయిపోవాల్సిన పర్లేదు, జస్ట్ లైట్గా ఫ్రై అయినా పర్లేదు. ఇప్పుడైతే చూపిస్తాను చూడండి, వెజిటేబుల్స్ అయితే లైట్గా అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తాను. ఇదిగోండి, ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేస్తున్నాను. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత స్మెల్ అయితే చాలా ఓసంగా అయితే వస్తుంది. బిర్యానీ స్మెల్ అయితే మామూలుగా రాదనమాట అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత. ఇదిగోండి, చాలా మంచి సువాసన అయితే వస్తుంది. ఇదిగోండి, రైస్ ముందే క్లీన్ చేసి పక్కన అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇప్పుడు రైస్ అయితే యాడ్ చేసేస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫైనల్గా ఇదిగోండి రైస్ అయితే యాడ్ చేసేస్తాను. ఇప్పుడైతే వాటర్ కూడా యాడ్ చేసేసి ఇంకా అయితే మనం కుక్కర్ అయితే క్లోజ్ చేసేద్దాం. సరే కదా ఫ్రెండ్స్, మొత్తం అన్ని కూడా యాడ్ చేసేసాను. ఇంకా వాటర్ కూడా యాడ్ చేసేసి కుక్కర్ అయితే క్లోజ్ చేసేద్దాము. ఒక జస్ట్ మనకి టూ విజిల్స్ సరిపోతాయి కుక్కర్లో కాబట్టి. ఇంకా ఎక్కువగా మనం విజిల్స్ పెట్టినా సరే మొత్తం అంతా కూడా పేస్ట్లా తయారవుతుంది.
ఫిష్లమ్మ ఫిష్లు, ఫిష్లమ్మ ఫిష్లు, ఫిష్లు. బ్లూ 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 కావాలి.
ఒక పక్కనైతే కుకింగ్ అయితే కంప్లీట్ అవుతూ ఉంది. నేనైతే ఇంకా కుకింగ్ ఒక పక్కన అవుతుంది కదా అని చెప్పేసి గిన్నెలన్నీ కూడా మంచిగా అయితే క్లీన్ చేసేసాను ఫ్రెండ్స్. స్వెట్టింగ్ అయితే మామూలుగా లేదు, సమ్మర్ కదా, ఇంకా స్వెట్టింగ్ అయితే ఇలాగే ఉంటుంది, ఇది కామనే. బయట అయితే ఎండ అయితే మామూలుగా లేదు. టెర్రస్ పైకి వెళ్ళి ఇప్పుడే అయితే బట్టలు అయితే తీసుకొని వచ్చాను. బాబోయ్, చాలా దారుణంగా ఉందన్నమాట బయట ఎండ వచ్చేసి. ఇప్పుడైతే కిచెన్లో ఉన్నాను కాబట్టి ఇంకెక్కడ కూడా బాగా అయితే స్వెట్టింగ్గా ఉంది. చికెన్ అయితే బాగా అయితే మగ్గిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే కారం అయితే యాడ్ చేద్దాం.
ఇదిగోండి కారం అయితే యాడ్ చేసేస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే ఇంకా చికెన్ కర్రీలో అయితే కొత్తిమీర అయితే యాడ్ చేశాను. అండ్ నెక్స్ట్ ఫైనల్గా వచ్చేసి గుమగుమలాడే చికెన్ మసాలా, చికెన్ మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. ఫైనల్గా ఒకసారి అయితే మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, గుమగుమలాడే బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. సోహి బోనా, హర్షిత.
Biryani. Chicken biryani.
Guys, lunch చేసేటప్పుడు అయితే మీకైతే వీడియో అయితే షేర్ చేశాను కదా. ఫైనల్గా లంచ్ అయితే కంప్లీట్ చేసేసి ఇలా బయట అయితే వచ్చాము. దిహాన్ అయితే స్లీపింగ్లో ఉన్నాడు. కాసేపు బయట కూర్చుందామని చెప్పేసి బయటకు అయితే వచ్చాము. బయట క్లైమేట్ అయితే ఓసం అంటే ఓసంగా ఉంది ఫ్రెండ్స్. ఒకేసారి ఎండ అంతా పోయి ఫుల్ మేఘాలతో అయితే ఉంది. ఒకసారి మీకైతే అవుట్ సైడ్ క్లైమేట్ అంతా కూడా చూపిస్తాను. చాలా ఓసంగా ఉంది. మేబీ వర్షం కూడా పడేలా ఉంది. ఒకసారి చూపిస్తాను చూడండి. సరే క్లైమేట్ ఎలా ఉందో, ఫుల్ మేఘాలతో అయితే ఉంది. ఇప్పుడు వర్షం అయితే పడుతుందని అయితే అనుకుంటున్నాను. ఇదిగోండి బయట లొకేషన్ అయితే ఇలా ఉంది. ఎంత పీస్ఫుల్గా ఎంత వండర్ఫుల్గా ఉందో చూడండి క్లైమేట్. ఓకే ఫ్రెండ్స్, క్లైమేట్ చూసారు కదా, చాలా ఓసంగా ఉంది కదా, చాలా చాలా వండర్ఫుల్గా ఉంది. వర్షం అయితే రాలేదు కానీ క్లైమేట్ అయితే చాలా ఓసంగా ఉంది. మాకైతే చాలా బాగా అనిపించింది. ఇంక ఇక్కడతో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే పిల్లలు అయితే ఇంకా ఫుల్గా గేమ్స్లో అయితే పడిపోయారు. ఇంకా నేను కూడా కొన్ని కొన్ని వర్క్స్ అయితే ఉన్నాయి, అన్నీ కూడా షేర్ చేయడం ఎందుకు, ఇంకా అందుకే వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసిన. Okay friends, bye bye, thank you all, bye bye.